వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
అయ్యో, చెయ్యి కాలుతుంది.
ఆయన తెలీదా? తెలిసి ఎందుకు చేస్తున్నారో?
పాపాత్ముడికి ఆ చేత్తో సాయం చేసినందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి.
ఉప్పు కారం తినేవాడివైతే మళ్ళీ మా గేట్ లోపల అడుగు పెట్టొద్దు. Get out.
Naidu, ఏమైందయ్యా?
రేపటి నుంచి ఉప్పు కారం లేకుండా నాకు కూరలు చేయించమ్మా.
బీపీ నాన్నయ్య, ఏ డాక్టర్ చెప్పాడు?
మళ్ళీ టెస్టులు చేయించడం మంచిదేమో. అక్కర్లేదు. మనసు చేసిన తప్పుకి శరీరానికి శిక్ష వేయాలి, శరీరం చేసిన తప్పుకి మనస్సుకి శిక్ష వేయాలి. చెప్పింది చేయండి. ఏమిటమ్మా?
కాలిందిగా బావగారు, వెన్న రాస్తే నెమ్మదిస్తుందని.
చల్లారేమంట కాదమ్మా, వెళ్ళి పడుకో. వెళ్ళమ్మా, వెళ్ళు.
అయ్యెందుకురా పగల కొడతావు? నా తలకాయ పగలగొట్టి చస్తాను.
నిన్నెందుకు చంపుతానే? నేను పెదనాయుడు కొడుకన్న రహస్యం నీ నోటితో చెప్పే వరకు నిన్ను నేను చంపాను. ఇలా నోరు మూసుకొని ఉండబట్టే నేను ఈ ఇంటిలో వేస్ట్ కార్డులా పడి ఉన్నాను. అదే నలుగురిలో నేను పెదనాయుడు గారి ఉంపుడుగత్తెను, వీడు ఆయనకే పుట్టాడు, అందుకే కృష్ణమనాయుడు నన్ను వీణ్ణి తీసుకొచ్చి ఈ ఇంటిలో పెట్టి పోషిస్తున్నాడు అని చెబితే నేనా ఇంటిలో లైఫ్ కార్డునైపోతా, ఆ ఇంటిలోను ఆ ఆస్తిలోను వాటా కొట్టేస్తా.
చెప్పనురా.
చెప్పిస్తానే పిచ్చి మాత. రోజు రోజుకి ఆ నాయుడింటి పరువు తీస్తుంటే నువ్వు చూడలేక చెబుతావు. ఈ రోజు ఆ ఫ్యామిలీ పరువు గోడల మీదకెక్కుతుంది. సొమ్ము ఖర్చు పెట్టి రాత్రంతా కష్టపడి రాయించాను బే.
కామేశ్వరరావు, వయస్సులో చిన్నవాడివైనా నీకు చేతులెత్తి దండం పెడతాను. నాయుడు గారి పరువు ఇలా గోడల మీద రాయటం ధర్మం కదయ్యా.
ఆహా, స్టేషన్ పాలవటం ధర్మమా?
కామేశ్వరరావు, అది
రాయ్, నాయుడు గారింటిని ఉడ్చే చీపురు కట్ట విలువ చేయవరా నువ్వు?
ఏయ్, నాతో పెట్టుకోకు, మూత కార్డు అయిపోతావు.
మూత కార్డుని కాదురా, నీ నోరు మూయించే కార్డునవుతాను. ఏ చేతులతో ఆ మహానుభావుడి మీద తప్పుడు రాతలు రాశావో ఆ చేతులతోనే తుడిపిస్తాను. సున్నంతో కాదు, నీ నెత్తురుతో.
అయ్యా అయ్యా, ఘోరం జరిగిపోతుంది. మన చంద్రం బాబు ఆ కామేశ్వరరావు రోడ్డు మీద కొట్టుకుంటున్నారు. మీరు తొందరగా రావాలయ్యా.
అమ్ముడు,
వదలనయ్యా, నీ మీద చండాలపు రాతలు రాసిన వీడి చేతులు విరిచేస్తాను.
చంద్రం ఆగు.
దరిద్రపు కూతలు కూసిన వీడి నాలుక తెగ్గోస్తాను.
అమ్ముడు, నేను అరెస్ట్ అయిన మాట నిజం.
ఇంత అవమానం జరిగాక ఎలా తిరిగొచ్చావన్నయ్యా?
చంద్రం, రాత్రి వరకు ఈ అవమానం నా ఒక్కడికే పరిమితం. ఈరోజు ఊరంతా తెలిసింది. ఇంకా ముందుకు పోతే రాష్ట్రం అంతా తెలుస్తుంది.
అయ్యా, ఇంట్లో అందరూ నా కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు. అద్భుతమైన ముహూర్తంతో వచ్చేశా.
ముహూర్తమా? దేనికి?
పెళ్లికి.
ఎవరి పెళ్లికి?
మీకు హేమకు పెళ్ళని.
ఎవరు చెప్పారు?
నేనే కబురు చేశానన్నయ్య. తమ్ముడు చదువు పూర్తి చేసుకొచ్చాడు కదా, ఇద్దరూ ఈడు జోడు బాగుంటుందని, నీ మనసులో మరో ఆలోచన ఉందని, ఆ భక్తవత్సలం కూతురికి ఇవ్వాలనుకుంటున్నావని నిజంగా నాకు తెలియదు. నీకిష్టమైతే అమ్మాయితోనే ఈ పెళ్లి జరిపించు.
అక్కయ్య, అన్నయ్య పరువు తీసిన భక్తవత్సలానికి బుద్ధి చెప్పందే, ఎగతాళి చేసిన కీర్తిని అపకీర్తి పాలు చేయందే ఈ ఇంట్లో ఏ శుభకార్యం జరగదు.
చంద్రం,
నన్ను క్షమించన్నయ్య, ఈ ఒక్క విషయంలో బ్రహ్మనాయుడిని ఎదిరించిన బాలచంద్రుడు అనుకో.
అయ్యా బాబోయ్, దీన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడో గాని అన్నం తిని బతకక్కర్లేదు, అందం తిని బతికేస్తాడు. నువ్వు సాగర కన్య, నేను సాహస వీరుడు. ఆ శ్రీకృష్ణుడు గోపికల బట్టలు గోల్మాల్ చేసినట్టు నీ బట్టలు నేను గోల్మాల్ చేస్తే అయ్యా బాబోయ్, నీకింకా లైఫ్ లాంగ్ బికినీయే. ఆ ఇందులో నా బికినీ పాప డ్రెస్ ఏదబ్బా?
నీ కుడి పక్కనుంది.
Thank you. ఆ కుడి పక్కనుంది అని ఎడం పక్క నుంచి సలహా ఇచ్చింది ఎవరబ్బా?
Where is my dress?
Here it is.
Who are you?
ఈ సైడు మీనాక్షి, గా సైడ్ ఎవలు?
గబ్బర్ సింగ్.
ఎవరది?
ఇష్టమేమో బబ్లు లెక్కున్న సారు, గబ్బర్ సింగ్ అని చెప్తాండు.
ఏది? హలో,
ఏరా భక్తవత్సలం,
ఒరే బబ్బులు, పిచ్చి పిచ్చిగా వాగావంటే చెప్పు తీసుకొడతాను.
శతాప్! నిన్నటిదాకా నిన్ను నా బావగానే గుర్తించానురా, కానీ నువ్వు నీ కూతురికి అమెరికా సంబంధం చేయాలనుకుంటున్నావని తెలిసి కిడ్నాప్ చేశా.
కిడ్నాపా? నోర్మయ్, ఎందుకు చేశావురా?
డబ్బు కోసం పాతిక లక్షలు క్యాష్ తీసుకుని ఒంటరిగా ఊరవతలున్న టింబర్ డిపో దగ్గరికి రా. పోలీసులతో చెప్పినా లేక పోలీసులను తీసుకొచ్చినా నీ కూతురు శీలం పోగొట్టుకుని ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో అంటూ ఒంటరిగా సోలో సాంగ్ పాడుకుంటుంది. జాగ్రత్త బే.
సాయంత్రం ఏం తింటావు?
సాయంత్రమా? అంటే ఇప్పుడు నువ్వు నన్ను వదలవా? నువ్వు చెప్పమన్న టఫ్ డైలాగులన్నీ ఫోన్లో చెప్పానుగా.
చూడాలని ఉంది, నిన్నే చూడాలని ఉంది.
మహాప్రభు, నాకన్నా మీరే మంచి సింగరు, నన్ను వదిలేయండి ప్లీజ్.
నువ్వు అప్పుడే వెళ్ళిపోతే ఎలా బుజ్జికొండా?
మరి
నీ బావని డబ్బు తెమ్మన్నావుగా, తీసుకోవా?
ఆ అయ్య బాబోయ్, ఆ సీన్ కూడా దీంట్లోనే ఉందా? నువ్వు అయిపోయావురా బాబులోయ్. బాబా తెచ్చావా?
తెచ్చాను రా, ఇస్తాను రా.
ఇచ్చే ఇచ్చే.
రై
అబ్బో అబ్బో బాబో అబ్బో,
వ్యర్థం చెత్త కొట్టండి.
పోలీసులు, అయ్య బాబాయ్, అబ్బో అబ్బా.
చంపేస్తాను. మాటలతో కాదు, మాటలతో చెప్పు.
కీర్తిని నేను కిడ్నాప్ చేయలేదు బావా, చంద్రం.
వాడెవడు? మీ గ్యాంగ్ లీడరా?
కాదు, కృష్ణమనాయుడు తమ్ముడు. నువ్వు వెళ్ళి వాళ్ళ అన్నయ్య కాళ్ళు పట్టుకోవాలంట. కీర్తి వెళ్ళి ఉప్పు కారంతో అన్నం వండాలంట. లేకపోతే కీర్తి శీలంతో క్రికెట్, బాడీతో కబడ్డీ ఆడుకుంటాడంట బావో. అమ్మో
తీసేయ్. నేను తీయమన్నది కంటి మీదున్న జుట్టును కాదు, ఒంటి మీదున్న బట్టల్ని. సొల్లు ఖర్చుకుంటూ నీ సొగసు చుట్టానికి కాదే. తీ. నీ తండ్రికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలుకుబడి నీ ప్రాణాన్ని కాపాడలేదు. ఏసేమంటావా? మనుషులు నోట్లు తినరు, అన్నం తింటారు. గడ్డి తినే నీ బాబుకి బుద్ధి చెప్పాలంటే నువ్వు ఇక్కడి నుంచి పారిపోకూడదు. అందుకే నీ ఒంటి మీద బట్టలు తీయమంటున్నాను. నేను అటు నిలబడతాను, తీసే. లేకపోతే నేనే తీసేస్తాను. నన్ను దుశ్శాసనుణ్ణి చేయకుండా నువ్వే సతీ అనసూయవైపో. మిగిలినవి ఉంచుకో, వాటితో పనుంది.
ఏ బబులు,
అబ్బా కొట్టకండి సార్, ఒక్కసారి కొడితే వంద సార్లు కొట్టినట్టుంది.
ఏయ్, నేను ఇటు అడుగుతుంటే నువ్వు అటు తిరిగి సమాధానం చెప్తావేంటి?
ఆ
తల తిరుగుతుందే?
తిరగట్లేదు సార్, అదే ప్రాబ్లం. కొట్టిన చోట కొట్టకుండా కొట్టాడు, మెడబట్టేసి
ఓ పోలీస్ దొరా, నువ్వు ఫీల్ అవ్వనంటే ఆ తల నేను తిప్పుతా.
నేను ఫీల్ అవ్వా, నువ్వు తిప్పు.
జరలై గిట్ల సైడ్ తిరుగు.
లేగిసిన తిరిగిన
అరే నీ పెండ్లం సంతలో తప్పిపోను, ప్రతిసారి ఇటే గట్ల సైడ్ తిరగవయ్యా.
తిరిగిన.
ఎత్తుకో. అరే ఎత్తమన్నది నిన్ను కాదు వయ్యా, పోరండి.
ఓ సారీ, నిన్నే.
Thank you. నీకన్నీ కంగారే.
అరే నన్ను కాదు వయ్యా, చేతులు ఎత్తుకో.
ఎత్తిన ఎత్తిన
ఇంకా ఎత్తు. జై భజరంగ బలి.
పోయిందే, it's gone, Gaya పోచే. చూసారా ఎస్ఐ గారు మా టామీ వైద్యం?
ఎవరు?
ఇంతవరకు నువ్వు వినని గొంతు, ఇంతవరకు నువ్వు చూడని ఫేస్. భారతంలో అయితే అభిమన్యుడి టైపు, పల్నాడులో అయితే బాలచంద్రుడి టైపు. నీ ఎదురుగా పసుపు కవర్తో ఓ పోస్టును చూడు. అది తెరవగానే నీ పేరు కూడా మర్చిపోతావు భక్తవత్సలం. మళ్ళీ ఫోన్ చేసి నేనే గుర్తు చేస్తాను. సౌండ్ చేయకుండా చూడు.
ఆ సదాశివ ఏదో బయలుదేరు.
సార్, నాయుడు గారింటికా సార్?
కాదు, పోలీస్ స్టేషన్కి.
ఇందాక మీరు నాయుడు గారింటికి వెళ్ళమన్నారు కదా సార్.
వద్దు, ఇప్పుడు పోలీస్ స్టేషన్ వెళ్ళమంటున్నానుగా, బయలుదేరు.
ఆ కవర్లో ఏముంది సార్?
నా బూడిదుంది.
అదిగా సార్ అసలు.
I say you go away.
I say you follow me.
Yes sir. బావా, అందులో ఏముంది? ఏ ఉన్నా పర్వాలేదు, కీర్తి మెల్లో నేను తాళి కట్టేస్తా. అరే అరే, దాచాలంటే దాగదులే, దాగుడు మూతలు సాగవులే, వలపులు సంఖ్యలు విడిచేదాకా వదలను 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 లే. అయ్ బాబాయ్, అబ్బో
ఇజ్జత్ పోయే. చిన్నమ్మగారు ఒంటి మీద రెండు షెడ్డీలున్నాయి గంతే.
ఇదేమిటిది? ఒక్కసారి చూస్తే వంద సార్లు చూసినట్టుంది. ఆహా బావో, కొంప మునిగింది. ఈ యాంగిల్లో కీర్తిని చూస్తే వాడు ఊరికే ఉంటాడంటావా?
రా.
అయిపోయింది. ఈ పాటికి న్యూయార్క్ న్యూజివీడు సింగిల్ అయిపోయి ఉంటాయి.
కొట్టడం నాకు అలవాట్లేదు. దెబ్బతిన్నావు. నీ శీలాన్ని పాడు చేయగలనని నిన్నే చెప్పాను.
చెయ్యవయ్యా, నా జీవితాన్ని పాడు చెయ్యి, నన్ను నాశనం చెయ్యి, చంపేసి నా శవాన్ని కూడా మా నాన్నకు అప్పచెప్పుకో. ఆయన నా శవాన్ని చూసి గుండాగి చనిపోతే నా ఆత్మ కూడా శాంతి ఉండదు. కమాన్, నా మీద కక్ష తీర్చుకో.
నేను నాయుడు గారి తమ్ముణ్ణి. మోసగించటం, ఎదుటివాడికి గుండెపోటొచ్చేలా చేయటం మీ నాన్నకి తెలిసిన ఆర్ట్.